అందరికీ నమస్కారం అండి. భార్య లేని జీవితం వ్యర్థంలాగా అయిపోతుంది. భార్య ఉన్నప్పుడు భార్య విలువేంటో కొంతమందికి, అందరూ ఉండరండి అలాగా, కొంతమందికి ఆ విలువేంటో తెలియదు. ఆ గర్వం, భర్తను నేను ఎందుకు చెయ్యరు, ఎందుకు చెందరు అనే ఒకలాంటి ఆవంభావంతో కొంతమంది ఉంటారు. కొంతమంది నువ్వు నేను సమానంగా ఏదో కష్టపడి చేసుకుని మన సంసారం చక్కబెట్టుకుందామని కొంతమంది ఉంటారు. కొంతమంది అలా ఉండరు, మగోడిని అనే అహంకారంతో ఉంటారు. ఆ కొంతమంది ఏం చేస్తారంటే, అయ్యో నా భార్య కష్టపడుతుంది కదా అని వాళ్ళు కూడా పార్టిసిపేషన్ చేస్తూ ఉంటారు. ప్రతి సమస్యలో కూడా భార్యకి హెల్ప్గా ఉంటారు. అలాగే కొంతమంది అసలు ఎంత అన్యోన్యంగా ఉంటారంటే ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. కూడున్నా లేకపోయినా చక్కగా ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒక్కసారే సడన్గాను భర్త లేకుండా భార్య బతకగలదండి. ఎందుకంటే కొంచెం మరి ఆడవాళ్ళకి ఎందుకో అంత ధైర్యం ఉంటుంది. కొన్ని రోజులు బాధపడి, కొన్ని రోజులు ఏడ్చి, కొంత మర్చిపోయి, ఈ పిల్లలు వాళ్ళని చూసుకుని మర్చిపోయి, బాధ్యత నాది, ఈ ఇంటిని నేను సరిదిద్దుకోవాలి అన్న ఆలోచన, నేను బతకాలి అన్న ఆలోచన, ఆ తాటితోటే ఆవిడ బతికేయగలుగుతుంది. గుడో గోపురమో మంచో చెడ్డో చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా, మనవల్ని ఆడించుకుంటా, కొడుకులు కోడల్ని లేకపోతే కూతురు అల్లుళ్ళని చూసుకుని మర్చిపోయి, కొంత లోపల బాధ అయితే అది ఎవరో తీసేది కాదు, జీవితాంతం ఉంటుంది. ఇద్దరు కలిసి ఉండాలని కోరుకుంటారు ఎవరైనా, భార్యాభర్తలు విడిగా ఉండాలని ఎవ్వరూ కోరుకోరు. ఇద్దరు ఎంత బాగోకపోయినా లేవలేని పరిస్థితిలో ఉన్న భర్త మంచం మీద ఉన్న ఆడదానికి సంతోషంగా అనిపిస్తుంది. అలాంటిది ఒక్కసారిగాని కోల్పోయిన తర్వాత ఆడదంత ధైర్యం ఉంటుంది, మగోడికి అది ఉండదు. ఎందుకో మరి ఉండలేరు అలాగా, పాపం చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నిజంగా అలా ఉసూరుమంటా ఉంటా ఉంటే నాకు ఒక్కొక్కసారి గుళ్ళో చెప్తూ ఉంటారు, ఏంటమ్మా ఈ జీవితం ఇంకా ఏంటమ్మా అంటారు. ఏంటంటే ఎలాగండి అంటాను నేను. కాదమ్మా అనవసరం అమ్మా అంటారు. అంటే వీళ్ళు ఇంట్లో తిరుగుతారు, కొడుకు కోళ్ళో కూతుర్లో లేకపోతే ఎవరో ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. కానీ నాకు ఇది కావాలని మగోడు అడగలేడు ఇంట్లో వాళ్ళని. ఆడదే అడిగినంత ధైర్యంగా కోడల్ని వాళ్ళని కొడుకుల్ని మగోడు అడగలేడు ఇంట్లో. అందుకని వాళ్ళు అలాగా ఫీల్ అయ్యి బాధపడుతూ ఉంటారు అనుకుంటండి. కానీ కొంచెం ధైర్యం వాళ్ళు కూడా తెచ్చుకోవాలి. ఈ మధ్యకాలంలో కొంచెం వాళ్ళకు కూడాను కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అని నాకు కొంతమంది చెప్పడం జరిగింది. అలాంటి ఇబ్బందులు రాకుండా ఎలాగా తీర్చిదిద్దుకోవాలో జీవితాన్ని, అలా కొంచెం మోటివేషన్ తెచ్చుకోవాలి వాళ్ళు. ఎందుకంటే మనం బతకాలి అని భగవంతుడు ఎన్నాళ్ళు ఆయుష్ ఇచ్చాడు అన్నాళ్ళు ఉండాలి కదండి. మనం అర్ధంతరంగా జీవితాన్ని ముగించేసుకునేది పెట్టుకోకూడదు కదా. అలాగే ఆరోగ్యం పాడైపోతుంది, మనశ్శాంతి కోల్పోతారు. ఆ చనిపోయిన భార్యో లేకపోతే ఇంట్లో పరిస్థితుల గురించో అయ్యి ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే, ఆడదనుకోండి ఇంట్లో మనవల్ని తిట్టుకుందనుకోండి, కోడలు పిల్లల్ని తిట్టిందనుకోండి, ఆడదైతే పట్టించుకోదు.
పెద్ద పట్టించుకోదు. కానీ మగోడైతే ఏమో నేనున్నానని భారాన్ని అలా తిట్టుకుంటుందేమో అన్న భావంలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అది మంచిది కాదండి. ఇది వరకుడు రోజులు కాదండి, ఇప్పుడు రోజులు మారిపోయినాయి కదా. ఆ మార్పు ప్రతి మనిషిలోనూ తెచ్చుకోవాలి. మార్పు తెచ్చుకుంటేనే ఆ మగోడు కూడా బతకగలుగుతాడు. కొన్నాళ్ళైనా ఉండాలి కదండి, ఆరోగ్యంగా ఉండాలి కదా. మంచాన పడిపోయే పరిస్థితి తెచ్చుకోకుండా మనశ్శాంతిగా ఇంట్లోనూ టైంకి కొంచెం తినటం, ఏ పేపరో చదువుకోవటం, ఏ గుడో గోపురమో తిరగటం, అలాంటి అలవాట్లు చేసేసుకుని నలుగురు ఎక్కడ కూర్చున్నారో అక్కడ కూర్చుని కాలక్షేపం చేసుకుంటా మన పని మనం, అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా ఇంట్లో చేసుకోవాలి. ఉన్న పనులు వంట, వార్పులు అయ్యి ఆడవాళ్ళు ఇంట్లో ఎవరుంటే వాళ్ళ కోడళ్ళో కొడుకులో ఎవరో ఒకళ్ళు చూసుకుంటారు కదండి. కానీ ముందు మనోధైర్యం కావాలి. మగోడైనా అంతేనండి, ఆడదైనా అంతే. మనోధైర్యం కోల్పోతే వాళ్ళ మనుగడే ఉండదు.